సదాశివం గారు టాబ్లెట్స్ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే అనామిక అక్కడికి వచ్చి, అంకుల్ ఏమైనా కావాలా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇందాకటి నుండి టాబ్లెట్స్ కోసం వెతుకుతున్నాను, కనిపించడం లేదు అని చెప్పి ఆయన అంటూ ఉంటే, నేను వెతుకుతాను అంకుల్ అని చెప్పి గదిలోకి వచ్చి కబోర్డ్స్లో వెతుకుతూ ఉంటుంది. అప్పుడు టాబ్లెట్స్ కనిపిస్తాయి. ఇక కబోర్డ్లో నుండి టాబ్లెట్స్ తీసిన తర్వాత అందులోనే 6 గాజులు కూడా ఉంటాయి. ఇక అనామిక అక్కడి నుండి వెళ్ళబోతూ తిరిగి వెనక్కి వచ్చి ఆ గాజులను చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక గతంలో అవి 6 వేసుకున్న గాజులు కావడంతో ఆ గాజులు ముట్టుకోగానే అనామికకు గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక అలా అప్పుడే అక్కడికి బాగి వచ్చి అనామిక భుజం మీద చేయి వేసి అనామిక గారు, అనామిక గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక అనామిక మాత్రం అలా కాసేపు ఆ గాజుల్ని చూస్తూ ఉంటుంది. ఇక గతం అంతా కూడా గుర్తుకు వచ్చినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. బాగి తనని పిలవగానే ఇక అనామికలో ఉన్న ఆరు బాగిని గుర్తుపట్టి మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి అలా ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.